కంభం, బెస్తవారిపేట, అర్ధవీడు మరియు చుట్టుపక్కల గ్రామాల వారికి పోలీసు వారి విజ్ఞప్తి. ఈ మధ్యకాలంలో పామూరు, పొదిలి మరియు పదిహేను నాలుగు రెండు వేల ఇరవై ఐదున కంభం మండలంలోని పోరుమమిల్లపల్లె గ్రామంలో ఒక గ్యాంగ్ white shift Dezire కారులో వచ్చి ఊరి చివర తాళాలు వేసి ఉన్న ఇంటి తాళాలు పగలగొట్టి ఇంటిలో బంగారు మరియు విలువైన వస్తువులను దొంగతనం చేసుకుని వెళ్తున్నారని సమాచారం ఉన్నందున ఎవరైనా ఏదైనా అత్యవసర పనుల నిమిత్తం ఇళ్లకు తాళాలు వేసి వేరే ఊర్లకు వెళ్లేవారు సంబంధిత పోలీసు వారికి సమాచారం ఇచ్చినచో అట్టి ఇళ్లపై నిఘా ఉంచి వీలైతే locked House మానిటరింగ్ సిస్టమ్ కెమెరాను అమర్చడం జరుగుతుంది. కావున సకాలంలో పోలీసులకు తెలియజేసి ఈ అవకాశాన్ని వినియోగించుకొని మీ వస్తువులకు భద్రత కల్పించుకోగలరని పోలీసు వారి విజ్ఞప్తి. పైన తెలిపిన విధంగా ఎవరైనా వ్యక్తులు అనుమానాస్పదంగా మీ ఏరియాలలో సంచరిస్తూ ఉన్నట్లయితే వెంటనే సంబంధిత పోలీసు వారికి సమాచారం ఇవ్వవలసిందిగా కోరడమైంది. ఇట్లు K Mallikarjuna, inspector of police, Kambam circle.